రామవ్వ మినీ కథ. రచన పొత్తూరి సీతారామరాజు గారు. అటూ ఇటూ నడిచే మనుషుల ఓ పెద్ద చౌరస్తా. కరెంటు స్తంభానికి అంటించి ఉంది ఓ కాగితం. నేను రోజు అటువైపుగానే వెడుతూ ఉంటాను. కానీ అక్కడ ఆగి అంటించిన ఆ కాగితం మీద ఏమి రాసి ఉందో ఇప్పటిదాకా చూడలేదు. చాలామంది ఆగి చూసి చదివే ఉంటారు. ఓ రోజు సాయంకాలం ఆఫీసు నుండి తిరిగి వచ్చేటప్పుడు రోడ్డు మీద జనం అంతగా లేని సమయంలో ఆగి కరెంటు స్తంభం మీద ఉన్న కాగితంలోని అక్షరాలను చదివి నా కళ్ళు చెమర్చాయి. అందరూ నడిచే దారిలో నేను 100 రూపాయలు పారేసుకున్నాను. ఎవరికైనా దొరికితే దయతో నాకు తెచ్చివ్వగలరు. మా ఇల్లు ఇక్కడికి దగ్గరలో రాజావారి శిథిల భవంతి పక్కన చిన్న గుడిసె. దాని ప్రక్కనే ఒరిగిపోయిన వీధి దీపపు స్తంభం. దానిలో ఎన్నో ఏళ్ల నుండి వత్తి లేకుండా ఆరిపోయిన చిమ్నీ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నా వయస్సు 80 సంవత్సరాలు. నా 50వ పడిలో భర్త పోయాక ఆస్తి నమ్ముకొని అమ్మనుదిలి నా బిడ్డలు రెక్కల గుర్రం ఎక్కి దూరదేశం పారిపోయారు. నేను దగ్గరగా ఉంటే ఎవరైనా తీసుకెళ్లి దింపుతారని సూర్యుడు వెలుగు తగ్గాక లోకాన్ని చీకటి మింగినట్లు వృద్ధాప్యం నన్ను కదలకుండా చేసింది. ఇదంతా రాసి మీ మనసులను బాధ పెడితే నన్ను క్షమించండి. ఇట్లు రామవ్వ. అక్కడక్కడ కూలిన శిథిలాభవనమైన ఒకప్పటి రాచరికపు వైభవాన్ని తెలియపరుస్తోంది ఆ భవంతి. దాని అంచునే వెతుక్కోకుండా కనిపించింది రామవ్వ పూరి గుడిసె. దానికి చిన్న తలుపు. అమ్మా అని పిలిచాను. ఎవరూ పలకలేదు. 2-3 సార్లు అలాగే పిలిచి తర్వాత లోపలికి రాబాబు అన్న ప్రతిస్పందన. ఏనాటిదో పాతకాలం నాటి నులక మంచం మీద వృద్ధాప్యంతో లేవలేక లేచింది. ఎవరు నాన్న మీరు? అడిగింది. అమ్మా నేను, నా పేరు సీతారామం. మీ ఇంటి వైపుగా రోజూ ఆఫీస్కి వెడుతూ ఉంటాను. చౌరస్తాలో కరెంటు స్తంభం మీద చదివాను. మీది 100 రూపాయలు రోడ్డు మీద పారేసుకున్నారట. నాకు దొరికింది, మీకు తెచ్చి ఇద్దామని అంటూ 100 రూపాయల కాగితాన్ని మంచం మీద పెట్టాను. అయ్యో నాయనా, అది నేను రాయలేదు, వద్దు తీసుకుపో. ఇలాగే రోజు చాలామంది వచ్చి డబ్బులు ఇచ్చిపోతున్నారయ్యా, నాకు సహాయం చేయి నాయనా. ఆ కాగితాన్ని అక్కడి నుండి తీసేసాయి. మరో మాట, నీ పేరేంటన్నావు? సీతారామం అన్నాను. ఇప్పటిదాకా ఎవరికీ నేను ఏమీ ఇవ్వలేదు, నీకోటి ఇస్తాను. అది నువ్వు తీసుకెళ్ళి ఇంటి దగ్గర భద్రంగా దాయి. నేను చనిపోయాక మాత్రమే తెరువు. అలాగని ఈ అమ్మకి మాటివ్వు అంటూ కదల్చలేని చేతిని బలవంతంగా ముందుకు చాపింది. నా రెండు చేతులతో ఆమె చేతిలో చేతులేసి గట్టిగా ప్రమాణం చేశాను. నా మణికట్టుపై రాలిన కన్నీటి బొట్లతో లేని మా అమ్మ స్పర్శను గుర్తు చేశాయి. అదిగో ఆ మూలన గోనెపట్టా కింద ఓ ట్రంకు పెట్టె ఉంది, అది నువ్వు తీసుకుపో. మళ్ళీ ఈ అమ్మ కోసం మాత్రం నీవు రావాల్సిన అవసరం లేదులే. వెళ్ళు నాన్న, వెళ్ళేటప్పుడు అక్కడ ఆ కాగితం తీసేసి వెళ్ళు.
తెల్లారింది. వాకింగ్కు బయలుదేరాను. అలవోకగా కరెంటు స్తంభం మీద కాగితం వైపు చూశాను. దాని స్థానంలో మరో కాగితం అంటించి ఉంది. ఆమె అక్కడ లేదు. ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయింది. ఇకపై మీరు ఎవరూ రావాల్సిన అవసరం లేదు. ఇట్లు ఓ అజ్ఞాత వ్యక్తి. నా కళ్ళు చెమర్చి వడివడిగా ఆ గుడిసె వైపు నడిచాను. వారం రోజులైందట ఆమె చనిపోయి. రోడ్డు వెడల్పులో ఆ గుడిసె కూడా మాయమైపోయింది. వెంటనే ఇంటికి వచ్చి ఆమె నాకిచ్చిన పెట్టెను తెరిచి చూశాను. వందల నోట్లు దొంతరలుగా కట్టిన కట్టలు పెట్టె నిండా, ఏదో కొద్ది బంగారం, రెపరెపలాడుతూ ఓ కాగితం. బాబు, నాలాంటోళ్ళు ఇంకా చాలామంది ఉన్నారయ్యా, ఇదంతా వారికి చేర్చండి. సమాప్తం.